హలో అండి, నేను మీ చింతల సాయిరాం. మరో బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఇప్పుడు మీరు చూస్తున్నది పరిటాల్లో ఉన్న MVRCOLLEGE అండి. ఎంవీఆర్ కాలేజీలో Thangalaan మూవీ ప్రమోషన్ జరిగింది. Thangalaan మూవీ హీరో అయిన మన చియాన్ విక్రమ్ గారు, హీరోయిన్ మాళవిక మోహనన్ గారు, like one of the lead role అయిన డానియల్ గారు, ప్రొడ్యూసర్ గారు ఎంవీఆర్ కాలేజీలో సందడి చేశారండి. ఫస్ట్గా స్టూడెంట్స్ అందరితో కలిసి Thangalaan మూవీ ట్రైలర్ని వాచ్ చేశారు. ఇప్పటిదాకా మనం విక్రమ్ గారిని మనం తెలుగు, తమిళ్ లాంగ్వేజెస్లో అపరిచితుడు, శివపుత్రుడు లాంటి I movie, నాన్న, స్వామి 2 లాంటి మూవీస్లో ఆయన నటన ప్రత్యేకంగా చూసాం మనం. కానీ ఇప్పుడు Thangalaan మూవీలో ఆయన నటన అంతకు మించనే చెప్పాలండి. ట్రైలర్ చూస్తేనే అర్థమవుతుంది ఆస్కార్ లెవెల్ పర్ఫార్మెన్స్ చూడబోతున్నామని. ఇక హీరోయిన్ మాళవిక మోహనన్ గారు తెలుగు అమ్మాయి కాకపోయినా చాలా చక్కగా మాట్లాడారు. హీరో విక్రమ్ గారు, హీరోయిన్ మాళవిక మోహనన్ గారు స్టూడెంట్స్ అందరితో కలిసి స్టెప్స్ వేసి అదరగొట్టారండి. మన విక్రమ్ గారు అయితే పాట పాడారు. ఆ వీడియో మన ఛానల్లో ఉందండి, ప్రత్యేకంగా చూడండి. అంత ఎండలో కూడా స్టూడెంట్స్ అందరితో కలిసి సందడి చేశారు. హీరో హీరోయిన్స్ని చూసి స్టూడెంట్స్ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. మన హీరో విక్రమ్ గారు డ్యాన్స్ చేస్తున్నారు చూడండి, చాలా బాగా ఎంజాయ్ చేశారండి అసలు. స్టూడెంట్స్ అందరినీ ఎంకరేజ్ చేస్తూ. తర్వాత ఇంకో హీరో గారి గురించి చెప్పాలంటే ఇంకో విషయం చెప్పాలండి. నేను దగ్గరే ఉండి చూశానండి. ఆయనకి అంత పెద్ద స్టార్ అయ్యుండి కూడా విక్రమ్ గారికి ఇచ్చిన కోకోనట్ వాటర్ని అక్కడ పనిచేసే సిబ్బందికి ఆయనే తీసుకెళ్ళి స్వయంగా అందించి తాగండి అని చెప్పి అందరికి ఇచ్చారు అంటేనే అర్థమవుతుంది ఆయన ఎంత లైక్ మంచి హ్యూమన్ బీయింగ్ అనేది. తర్వాత పక్కన ఉన్న యూట్యూబర్స్ అందరినీ పిలిచి ఎంకరేజ్ చేస్తూ వాళ్ళతో తెలుగులో మాట్లాడుతూ వాళ్ళతో ఫొటోస్ దిగారండి. మళ్ళీ స్టూడెంట్స్ అయితే స్టూడెంట్స్ కోసం ఆయన అపరిచితుడు మూవీలోని తమిళ్ వర్షన్ సాంగ్ని ఆయనే పాడి స్టూడెంట్స్తో బాగా ఎంజాయ్ చేశారండి. చూడండి స్టూడెంట్స్ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. ఇంకా ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్ చేయండి. Thank you అండి. Thank you so much.